హలో అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మేము ఇప్పుడు నెల్లూరులో ఉన్నా అని చెప్పాను కదా! ఇంకా మా వదిన మేమందరం కలిసి ఆటో మాట్లాడుకొని అయితే బయలుదేరామన్నమాట. మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర నుంచి 20 కిలోమీటర్స్ మేము వెళ్ళే ప్లేస్కి. ఇదంతా చూస్తే మటుకు ఖచ్చితంగా ఎవరైనా ఇక్కడికి వెళ్ళుంటే గుర్తుపడతారు. మన నెల్లూరు వాళ్ళు ఎవరైనా ఉన్న చుట్టుపక్కల ఎవరైనా సరే ఇక్కడ వెళ్తుంటేనండి అసలు ఎన్ని కొబ్బరి చెట్లు, అలాగే అరటి చెట్లు, పొలాలు, రొయ్యలు గుంటలు, అసలు ఎక్కువగా కొబ్బరి చెట్లండి. ఇక్కడ చూసారా, రొయ్యల గుంట చుట్టూ కూడా కొబ్బరి చెట్లే. అన్ని కొబ్బరి చెట్లున్నాయి. అటు ఇటు ఎటు చూసినా కొబ్బరి చెట్లే అనమాట. అసలు ఇక్కడ కనుకుంటే రోజు కొబ్బరికాయలు తాగుతూనే ఉంటాం. అంతా బాగుంది అసలు. సాయంత్రంగా 3:30 ఆ టైంలో స్టార్ట్ అయిపోయామన్నమాట. మేము ఎక్కడికి వచ్చేసామంటే మన నెల్లూరులో దగ్గరలో ఉన్న మైపాడ్ బీచ్కి అయితే వచ్చేసామండి. అబ్బా! అసలు అక్కడి నుంచి చూస్తుంటే సముద్రం ఎలా ఉందంటే, మా వదిన అంటున్నారు చెప్పులు ఆటోలోనే వేసేయండి అని చెప్తున్నారనమాట. ఇంకా మేమైతే అక్కడి నుంచి ఆటో కొంచెం దగ్గరలోనే ఆగిందండి. అక్కడ చెప్పులు అవన్నీ పెట్టేసి మేము అక్కడికి ముందుకెళ్తున్నాం. చూసారా సముద్రం ఎంత బాగా కనిపిస్తుందో. అక్కడి అంటే మేమున్న దగ్గర నుంచి వెళ్తూ ఉంటే అబ్బో! ఎంత బాగుందండి అసలు. నేను పెళ్ళికి ముందు వచ్చానండి. అంటే ఒక 8th class, 9th క్లాస్‌లో ఆ టైంలో ఉన్న అప్పుడు వచ్చాను. మళ్ళీ పెళ్ళైన 10 ఇయర్స్ తర్వాత నేను ఇప్పుడు వస్తున్నాను. ఇక్కడ చూసారా ముంజులు అప్పటికప్పటికి ఫ్రెష్‌గా కొట్టిస్తా ఉన్నారనమాట. మనం అంటే అక్కడ అడిగిన వాళ్ళకి మ్యాక్సిమం చాలా ఫ్రెష్‌గా చాలా బాగున్నాయండి ముంజులు కూడా. ఆ తర్వాత నేను చూసాను ఇస్తుంటే చాలా నీట్‌గా కొట్టిస్తున్నారు. సముద్రం చూసారా ఎంత బాగుందో, అమ్మో! అసలు భలే ఉందండి. నేను ఇంక అలా కాసేపు మన కాళ్ళ కింద మట్టి అసలు ఉండనివ్వడం లేదు, తీసుకెళ్ళిపోతూ ఉంది. అలా కాసేపు ఆడుకుంటూ అట్లా చూస్తూ ఉన్నామన్నమాట. చిన్న కాదు పెద్ద కాదు ప్రతి ఒక్కరు ఆడుకుంటున్నారు. నా హ్యాండ్ బ్యాగ్లో మా పిల్లలకి 2 డ్రాయర్లు, 2 టీ షర్ట్లు, అలాగే ఒక టవల్ పెట్టుకొని ఉన్నాను. ఇక్కడ చూసారా గుర్రం అనమాట, తెల్ల గుర్రంలా ఉంది. అదిగో అక్కడ పడవ పోతా ఉందండి. అచ్చం ఇక్కడ అంటే మామూలుగా సముద్రం పక్కనే పెద్ద శివలింగం అంటే శివాలయం ఉందండి. శివలింగం చూసారా ఎంత పెద్దగా ఉందో. అటు ఇటు మెట్లున్నాయి. అంటే అభిషేకాలు చేసేటప్పుడు మెట్లెక్కి చేస్తారేమో, భలే ఉంది అసలు. ఇక్కడ చూసారా మా వదిన మా ఇద్దరు పిల్లల్ని గట్టిగా పట్టుకుని తీసుకెళ్తున్నారు. మా అత్తమ్మ వద్దంటే వద్దంటున్నారు. ఇప్పుడు చూడు మా వదిన ఒక లుక్ ఇస్తారు నా వైపు.
రూ. 1000 పెట్టుకొచ్చామండి ఆటోకి మేము. అసలేమైందంటే మేము అక్కడ మాట్లాడుకుంది అస్సలు తగ్గీలేదండి. అంటే మామూలుగా ఇప్పుడు 800 అన్నా కూడా తగ్గీలేదనమాట ఆటో అయినా. లేదమ్మా అసలు రాను, రాలేను రూ. 1000 అని చెప్పారు. ఇంకా సరే మా మామయ్య ముంబై ఎళ్ళే ముందు ఏమన్నారంటే, మిమ్మల్ని మేము వచ్చాక బీచ్‌కి తీసుకెళ్తాను, అక్కడికి తీసుకెళ్తాను అని చెప్పారు. అందుకే ఇంకా అసలు వచ్చామనమాట. ఇంకా మా మామయ్య మేమందరం వచ్చి ఇంకా బీచ్‌కొచ్చాం. బీచ్‌కైతే తీసుకొచ్చారు మా మామయ్య. అక్కడ ఏమైందంటే మేము సోమవారం మధ్యాహ్నం వెళ్ళామండి. 3 గంటలకు అలాగా. 3:30కి అట్లా అయితే వెళ్ళామనమాట. అలలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మా అత్తమ్మ ఏమన్నారంటే మంగళవారం రోజు అంటే నిన్న పౌర్ణమి కదా! అంటే పౌర్ణమిగా కాబట్టి అలలు ఎక్కువగా వస్తున్నాయి. మా అత్తమ్మ, మా మామ ఇద్దరు భయపడిపోయారండి. అస్సలకి లోపలికి పోనీలేదు. ముందర ముందరే అనమాట. అక్కడక్కడే ఆడుకున్నాము. జస్ట్ ఆడుకోలేదండి. ఊరికే అట చెమ్మలు అలా అలా. మా వదిన నేను రూ. 1000 పెట్టుకొనొచ్చాము. అసలు ఏం మునగలేకపోతున్నాం అనే బాధ. మా అత్తమ్మ అయితే చాలా భయపడ్డారు. వద్దొద్దు లోపలికొద్దు, ఇక్కడే ఉండండి. ఇక్కడి నుంచే చూడండి. ఇక్కడి నుంచే చూసి ఆనందించండి అంట మా అత్తమ్మ. ఇంకా సరే అని చెప్పి ముందర ముందరే కాస్త అక్కడక్కడే కొంచెం సేపు ఆడుకున్నామనమాట. మా అత్తమ్మ అయితే చాలా భయపడిపోయారు. వద్దంటే చూడు పిల్లల్ని చూడు ఎలా గట్టిగా పట్టేసుకున్నారనమాట. పంపియట్లేదసలు. సరే ఇంకా అని చెప్పి పెద్దలున్నారే పెద్దలు వాళ్ళు ఆడుకోరు, మనల్ని ఆడుకోనిరు. మా వదిన బలవంతంగా వాళ్ళ మమ్మీని తీసుకెళ్లారనమాట. రామా అక్కడ దాకన్నా రామా అని. నేను రానంటే రానని చెప్పి అన్నారు. అయినా కూడా సరే అక్కడ దాకా తీసుకెళ్ళి కొంచెం అట్లా నిలబెట్టారు. అంతే ఏం మునగడం లేదండి. నేను రాను, నేను రాను మళ్ళీ వచ్చేస్తున్నారు. అలా ఇంక తర్వాత లాస్ట్‌లో నేను మా వదిన నేను చూడండి ఏదో పై పైనే మునిగామనండి. అసలు అంత ఎక్కువగా ఏం అసలు మునగలేదు. ఎందుకంటే మా మా అత్తమ్మ భయపడిపోతున్నారు. అలలు ఎక్కువ వస్తున్నాయి, పౌర్ణమి కదా రేపు వచ్చేయండి, వచ్చేయండి అంటున్నారనమాట. సరే అలా అలా మునిగేసి ఇంకా పై పైనేనండి, అసలు ఎక్కువేం కాదు, జస్ట్ అలా. ఇంకా మేము కాసేపు బయటొచ్చాము. అక్కడ మా పిల్లలు అంటే బొమ్మరిల్లా చేస్తూ ఉన్నారనమాట అక్కడ మట్టితో. ఇంకా ఆ తర్వాత చూసారా ఎంత బాగుందో అసలు. ఇక్కడ ఇది ఇంకొక గుర్రము ఎవరో ఒక అమ్మాయి ఎక్కుంది. అక్కడ చూసారా ఎవరో ఒక అబ్బాయి అంటే ఇసుకలో నడుపుతారు కదా బండి, అది ఏసుకెళ్తున్నాడు. ఇక్కడ మేము లాస్ట్‌లో ఒక అమ్మాయికి ఫోన్ ఇచ్చి ఫోటో తీయమని చెప్తే ఆ అమ్మాయి తీసింది, చాలా బాగా తీసిందండి. ఇంకా మేము బయలుదేరేస్తున్నాం అనమాట. వచ్చేటప్పుడు చేపలు, ఒక్క చేప పెద్దదైతే రూ. 70 ఫ్రై చేప. అబ్బా! ఎర్రగా ఎలా ఉన్నాయో. మేమైతే ఏం తీసుకోలేదండి. ఎక్కువసేపు కూడా ఉండలేదు.
6:30 కల్లా మేము ఇంటికి వచ్చేసాం. మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ మనకేందంటే వచ్చేటప్పుడు డబ్బులు కట్టించుకుంటారు. ఎంతో మటుకు నాకు తెలీదు. మా మావయ్య అయితే ఇచ్చారనమాట. మేము స్టార్ట్ అయిపోయాము. ఇసుక చూసారా? అబ్బా! చిన్న ఇసక కాదండి బాబు. మేము అందరం అలా వచ్చాం కదా! మా బ్యాగులు, మా బాటిలు, ఫోను మొత్తం ఇసకే. ఇక్కడ చూసారా కాగితాల పూలు ఎన్నున్నాయో. నిజంగా అండి పల్లెటూరు పల్లెటూరే. ఆ వాతావరణం ఎంత బావుంటుందో అసలు. ఇక్కడంతా కూడా అది అక్కడ కనిపిస్తున్న తోట చెరుకు తోటలా ఉంది. ఇక్కడ ఎక్కువగా కొబ్బరి తోట ఎక్కువండి అసలు. ఎంత బాగున్నాయో, ఎన్ని బాగుందో చూడడానికి కళ్ళు సరిపోవట్లేదు. ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయాం అలా చూసుకుంటూ. ఇంటికొచ్చాకండి ఇసక అదే అసలు ఫోన్లు, బాటిళ్ళు, హ్యాండ్ బ్యాగు, చెప్పులు మొత్తం అదే అసలు. వస్తా ఉంటారు అంటే రాళ్ళొస్తా ఉంటే వస్తానే ఉందనమాట. అట్లా ఉంది దారుణంగా. ఇక్కడ చూసారా మొత్తం కూడా పల్లెటూరు భలే ఉందండి. మైపాడ్ బీచ్కి మేము వెళ్ళే టైం కూడా వెళ్తున్నారు. మేము వెళ్తున్న టైంలో చాలామంది వెళ్ళారండి. అంటే ఆ టైం అయితే చల్లగా ఉంటుంది కదా, అందుకని 6కి అలా బయలుదేరేసాము, వెళ్తూ ఉన్నామన్నమాట. 6:30 కల్లా మేము ఇంటికి వచ్చేసాము. నేను ఆటోకి వెనకాల నా హ్యాండ్ బ్యాగ్, చున్నీ, బాటిల్ అవన్నీ వేసేసానమాట. ఇదండి మేము సోమవారం మధ్యాహ్నం అయితే మైపాడ్ బీచ్కి వెళ్ళి వచ్చేసాం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే. Bye friends, bye.